ఉపాధి కోసం బెహరాన్ వెళ్లి అక్కడ యజమాని చేతిలో చిత్రహింసలకు లోనైన బాధితురాలని మంత్రి వాసంశెట్టి subhash చొరవతో సొంతూరుకు రప్పించారు. మంత్రి నారా లోకేష్ సహకారంతో బాధితురాలు క్షేమంగా కుటుంబ సభ్యుల చెంతకు చేరింది. Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదికి చెందిన మహిళ ఉపాధి కోసం బెహరాన్ వెళ్లింది. అక్కడ ఇంటి యజమాని సరిగా తిండి పెట్టకుండా వెట్టి చాకిరీ చేయిస్తున్నట్లు సెల్ఫీ వీడియో ద్వారా భర్తకు తెలియజేసింది. ఆ మహిళా భర్త సమస్యను మంత్రి subhash దృష్టికి తీసుకువెళ్లగా మంత్రి నారా లోకేష్ సహకారంతో బెహరాన్లోని ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి బాధితురాలిని కాపాడారు.
తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం అక్టోబర్ నెలలో గంటా దీప్తి అనే అమ్మాయి మరి ఏజెంట్లు బారిన పడి వాళ్ళు మోసానికి గురయ్యి అక్టోబర్ నెలలో అక్కడికి బెహ్రెయిన్ వెళ్ళటం, అక్కడ అష్ట కష్టాలు పడటం, అనేక రకాలుగా ఇండియాకి రావడానికి ప్రయత్నించినప్పటికీ ఇక్కడ రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది స్వగ్రామం ఈవిడిది. అక్కడ నుంచి ఇటు నుంచి వీళ్ళ బంధువులు ప్రయత్నించిన, అటు నుంచి ఆవిడ రావడానికి ప్రయత్నించిన మరి అవ్వకపోవటం, అనుకోకుండా ఒక వీడియో మెసేజ్ ఈ అమ్మాయి పాటాన్ని వీడియో మెసేజ్ తారసపడటం, వెను వెంటనే లోకేష్ గారికి ఇటు బెహ్రెయిన్ ఎంబాసీకి మాట్లాడటం, మరి అమ్మాయి క్షేమం.